సంగారెడ్డి పట్టణంలోని క్లియర్ విజన్ కంటి ఆసుపత్రి ప్రారంభించిన సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్. డాక్టర్ నాగరాజు మాట్లాడుతూ మా వద్ద ఆపరేషన్ థియేటర్, లెన్సర్ గ్లాసెస్ ఈ నెల పదిహేను తారీఖు నుండి ఒకటో తారీఖు వరకు ఉచిత ఓపీ చూడబడును అని చెప్పారు. ఈ కార్యక్రమంలో విజయేందర్ రెడ్డి పాల్గొన్నారు.
Along with the any uh, problem with the glaucoma. So we are serving here glaucoma, retina, along with the general ophthal. It's a multi-specialty eye hospital in Sangareddy. And uh, today onwards, and uh, we started morning on ten A M and at the same time we close at eight P M. అందరికీ ఇది క్లియర్ విజన్ ఐ హాస్పిటల్ అని చెప్పి ఇక్కడ సంగారెడ్డిలో స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇది ఐలో మల్టీ స్పెషాలిటీ ఐ హాస్పిటల్. ఇక్కడ సర్వీసెస్ వచ్చేసేటప్పటికి retina, glaucoma and general ophthal ఉన్నవి. సో ఇక్కడ రెటీనా సర్జరీస్, అలానే జనరల్ సర్జరీస్ అన్ని, I surgeries అన్ని ఇక్కడే చేస్తున్నాము. సో ఇక్కడ పొద్దున్నే పదింటి దగ్గర నుంచి సాయంత్రం ఎనిమిది ఎనిమిది గంటల వరకు ఉంటారు. ప్రతిరోజు ముగ్గురు డాక్టర్స్ అవైలబిలిటీ ఉంటారు ఇక్కడ రెటీనాకి, గ్లకోమా.